సార్ కలిసి వచ్చాను సార్. అన్న కొంచెం పక్కకు వచ్చారు.
ఉన్నారు
ఉన్నారు సార్.
అదే
మళ్ళీ ముందుకు వచ్చాడు పోదట.
అంటే అప్పుడే అడిగిన. ఓకే
వెళ్దాం.
చెప్పేసి బంపర్ మెజార్టీతో గెలిపిస్తుంది, స్వామి చూసుకుంటాడు.
సార్ సార్ ఒక స్టెప్ ముందుకు రాదు మేడం, ఒకసారి కొంచెం ముందుకు వచ్చాను మేడం. మేడం గారు పక్కన.
రైట్ అన్న, ఉంటున్నారా? ఎన్ని రోజులు ఉంటున్నారు ఇండియాలో? 1 మంత్.
నా బిడ్డ మహేందర్ రెడ్డి కల్కరెడ్డి అన్న కొడుకుని కన్కర్నూలు అన్న
అచ్చా అచ్చా, మీరు కెనడాలో అన్ని వెహికల్స్ లోపడితే లేదా?
తీసుకురా బండి తీసుకురా సార్ వచ్చి.
లోపల చాలా అయిపోయింది 1 ఇయర్. అందరు వచ్చినప్పుడు ముఖ్యంగా మొట్టమొదలు రెండు రాష్ట్రాలు కూడా బ్రహ్మాండంగా తెలుగు రాష్ట్రాలు ముందుకు పోవాలని ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామిని కోరేవాని. మరి అదేవిధంగా ముందుకు పోతా ఉన్నాయి. ఆగస్టులో మా అబ్బాయిని మెదక్ ఎమ్మెల్యే చేయాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని కోరడం జరిగింది. వారి ఆశీస్సులతో ఆనాడు మా అబ్బాయి డాక్టర్ మైనంపల్లి రోహిత్ మెదక్ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మా సోదరిమణి పట్నం సునీతా మహేందర్ రెడ్డి గారు మెదక్ మన మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఏ విధంగానైతే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మా అబ్బాయి గెలిచాడో, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతా ఉన్నారని చెప్పి ఈ గుట్టపై నుంచి మల్కాజ్గిరి ప్రజానికానికి thanks చెప్తా ఉన్నాను అడ్వాన్స్గా. ఏదేమైనప్పటికీ కూడా మా సోదరిమణి 3 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్గా కంటిన్యూస్గా, మరి రంగారెడ్డి ఉమ్మడి జిల్లాకు కూడా 2 సార్లు జడ్పీ చైర్మన్గా సర్వీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడోసారి కూడా ఇప్పుడు సిట్టింగ్ జిల్లా పరిషత్ చైర్మన్ మా అన్న పట్నం మహేందర్ రెడ్డి అన్న దాదాపు 15 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా చేసి మల్కాజ్గిరి ప్రాంతాన్ని మొత్తం కూడా మేడ్చల్, మల్కాజ్గిరి, కుత్బుల్ ప్రాంతానికి బ్రహ్మాండమైన సోదరిమణి కూడా నిధులు ఇవ్వడం జరిగింది. మా ప్రభాకర్ గౌడ్ గారికి షామీర్పేటకు 100 కోట్లు ఇచ్చారు. అంటే వేలాది కోట్ల అభివృద్ధి మరి ఆనాడు ఉమ్మడి ప్రభుత్వంలో చేయడం జరిగింది. మరి అదేవిధంగా మా అన్నగారు 2 సార్లు మంత్రిగా, 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, మరి ఇప్పుడు సిట్టింగ్ ప్రెజెంట్ చీఫ్ విప్గా, మండలి చీఫ్ విప్గా పనిచేస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఊహించని విధంగా ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి బ్రహ్మాండంగా ముందుకు పోతాం. మరి మల్కాజ్గిరి పార్లమెంట్లో ఒక రిప్రజెంటేషన్ కూడా కాంగ్రెస్కు లేదు. ఈరోజు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఎంపీ క్యాండిడేట్గా మేడం గారు అవుతారు. మరి ఇండియాలోనే మంచి పేరు, ఎందుకంటే ఇండియాలోనే biggest parliament is Malkajgiri parliament. 38 లక్షల ఓట్లున్నాయి. బ్రహ్మాండమైన మెజారిటీతో గెలుస్తారని చెప్పి గుట్టపై నుంచి మరి రాష్ట్ర ప్రజానీకానికి అదేవిధంగా.